ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుందామండి. ఫస్ట్ కళాయి పెట్టుకున్నాం కదా, ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకుందాం. తగినంత ఆయిల్ చూడండి, తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆవాలు అయితే వేసుకుందామండి. కొద్దిగా ఆవాలు, అవి బాగా చిట్టపెట్టలాడిన తర్వాత, ఏగిన తర్వాత ఆనియన్ ఎర్రగడ్డలు అయితే వేసుకుందాం. ఆవాలు అయితే బాగా ఏగాయి కదా, ఇప్పుడైతే ఎర్రగడ్డలు అయితే వేసుకుందాం. ఇవి బాగా దోరగా వేయించుకోవాలండి. నెక్స్ట్ టమోటాలు అయితే వేసుకుందాం. టమోటా బాగా ఏగాలి, మంచి టేస్ట్ రావాలి అంటే ఇప్పుడు కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకుందాం. కొద్దిగా పసుపు, ఇవి బాగా ఏగాలండి. టమోటా ఎర్రగడ్డ ఆల్రెడీ ఏగిపోయింది. టమోటా అయితే బాగా వేయించుకుందాం మెత్తగా. కొద్దిగా కరివేపాకు అయితే వేద్దాం.
చెప్పు.
ఇప్పుడైతే మూత అయితే పెట్టేద్దాం. కొంచెంసేపు బాగా మగ్గనిద్దాం టమోటాని.
చెప్పు.
చూడండి, ఈ రొయ్యలు అయితే ఏంచి పెట్టుకున్న రొయ్యలు అయితే నీట్గా 2-3 తూర్లు కడిగి అయితే మనము కూరలో అయితే వేసుకోవాలి. అందుకు నేను ఇప్పుడు కడుగుతున్నానండి. ఇవి చూడండి, ఇలా బాగా నీళ్లతో కడుక్కోవాలి. 2-3 తూర్లు కడగాలి. ఇప్పుడు టమోటా అవి బాగా ఏగిందేమో చూద్దాం. చూడండి, బాగా ఏగింది.
చూడండి, బాగా ఏగింది కదా టమోటా అయితే. ఇప్పుడైతే రొయ్యలు అయితే వేసుకుందాం. బాగా కడిగి పెట్టుకున్న రొయ్యలు నీట్గా కడుక్కోవాలండి. ఇవి టమోటా ఎర్రగడ్డలో నూనెలో బాగా కొంచెంసేపు ఏగనివ్వాలి. బాగా టేస్ట్ వస్తాయి మనకి. రొయ్య కూడా బాగా ఒక బొరుగులాగా ఉబ్బుతుంది అన్నమాట తినేటప్పుడు బాగుంటుంది కూరలో. నూనెలోనే కొద్దిగా టమోటా ఎర్రగడ్డలోనే వాడిస్తే బాగుంటుంది టేస్ట్. ఈ పొడిలో అయితే కొద్దిగా నేను ఇంతకుముందు చెప్పేటప్పుడు అయితే కొద్దిగా మర్చిపోయానండి. ఈ పొడిలో అయితే కొద్దిగా మెంతులు అయితే వేసుకోవాలి. వేయించుకొని ఈ పొడి కొట్టేటప్పుడు మెంతులు అయితే వేయాలి ఖచ్చితంగా. రొయ్యలు కాబట్టి మెంతులు కొద్దిగా వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. ఒక 5 నిమిషాల దాకా బాగా టమోటాలో ఈ రొయ్య అనేది ఏగితే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే బాగా ఏగాయండి రొయ్యలు. ఇప్పుడు పొడి అయితే వేసుకుందాం. ధనియాలు, మిరపొడి, కొద్దిగా మెంతి పొడి అయితే తెల్లగడ్డ వేసి కొట్టు పెట్టుకున్నాం కదా, ఆ పొడి అయితే ఇప్పుడు వేసుకుందాం. తగినంత వేసుకుందామండి చూసుకొని. ఇట్లా బాగా కలుపుకోవాలి.
చెప్పు.
ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే పోసుకుందామండి. బాగా కలిపి పెట్టుకొని చింతపండు చిక్కగా బిస్క్ అయితే వేసుకుందాం. మనకు పులుపు తగినంత. వాటర్ అయితే వేసుకుందాం.
ఇంకా కొంచెంసేపు ఒక 10 నిమిషాలు ఉడకాలండి. అందుకని మనం కొద్దిగా వాటర్ అయితే పెట్టుకుందాం. చాలు, వాటర్ అయితే సరిపోతుంది.
చెప్పు.
ఇప్పుడు కొద్దిగా కరింపాకు అయితే వేసి మూత అయితే పెట్టుకుందాం. ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం బాగా. అయితే కొద్దిగా కల్లుప్పు అయితే వేద్దామండి. ఉడికిందా లేదో చూద్దాం కొంచెంసేపు. చూడండి, కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకుందాం. ఫస్ట్ మనం టమోటా వేయించేప్పుడు కొద్దిగా వేసినాం కదా, ఇప్పుడు కొద్దిగా సరిపోతుందండి. బాగా ఉడుకుతుంది కదా, ఇంకా కొంచెంసేపు ఉడకాలి. కళ్ళబెట్టేసి మళ్ళీ కొంచెంసేపు మూత పెడదాం. ఇంకా కొంచెంసేపు ఉడకనిచ్చి మూత అయితే పెడదాం.
చెప్పు.
చూడండి, నేను ఎండల కాలం వచ్చింది కదా, ఫ్రిడ్జ్లో నీళ్లు తాగకూడదు, మనకి ఆరోగ్యం బాగుండదు అనేసి రాజంపేటకు పోయింటే నాకు చిన్న కడవ ఒకటి కన వచ్చిందండి. చాలా బాగా. ఆ కడవ ఎలా ఉంది అంటే చూడండి, మీరు కూడా చూడండి ఎలా ఉందో. చిన్ని కడవ, మట్టి కుండండి ఇది. దానికి మూత కూడా ఇచ్చినారు. వాటర్ అయితే దీంట్లో పోసి పెట్టుకుంటాను, ఫిల్టర్ వాటరు. బాగా నైట్ పోస్తే ఉదయానికి బాగా కూల్ అవుతాయండి వాటర్ అయితే. చూడు, చిన్న దానికి కుళాయి కూడా ఇచ్చినారు. చాలా బాగుందండి. వాటర్ అయితే చాలా చల్లగా ఉంటాయి.
అన్నదిలే.
చూడండి, నీళ్ళు వాటర్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. చాలా టేస్ట్గా కూడా ఉన్నాయండి, బాగా కూల్గా ఉన్నాయి. నేనైతే చాలా బాగా అయితే ఈ నీళ్లు ఇష్టంగా అయితే తాగుతున్నాయి. చిన్ని కడవలో నీళ్ళు అయితే నాకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంది. ఇప్పుడైతే కర్రీ రెడీ అయిందా లేదా చూద్దాం. ఆల్మోస్ట్ అయిపోయిందండి. బాగా కూర అయితే సూపర్గా రెడీ అయింది. నాకెందుకో మరి కరింపాకు వెయ్యాలి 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 అనిపిస్తా ఉంటుందండి. అందుకనేసి పదే పదే నేనైతే కరింపాకు అయితే వేస్తా. మళ్ళీ కొద్దిగా దించేటప్పుడు మనం కూర అయిపోయింది కదా, మళ్ళీ ఆఫ్ చేసేటప్పుడు కొద్దిగా కరింపాకు అయితే వేసుకుంటాం మళ్ళీ.
కరింపాకు టేస్ట్ బాగుంటుంది, ఆ స్మెల్ బాగుంటుంది కాబట్టి నాకు కరింపాకు అంటే చాలా ఇష్టం అండి. చాలా టేస్ట్గా ఉంటుంది రొయ్యల కర్రీ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా అయితే చిక్కగా బాగా మనకు ఫ్రై లాగా అయితే చేసుకోవాలి. నూనె కొద్దిగా ఎగస్ట్రా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే కూర టేస్ట్ చూసి చెప్తానండి మీకు ఎలా ఉంది ఏంటి అనేది. రండి దగ్గరికి. వేడి వేడి అన్నం, బాగా కాలిపోతుందండి. వేడి అన్నం వేడి కూర బాగా అయితే కాలుతుంది. చూద్దాం టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది. సూపర్ అండి, సూపర్ ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా చాలా బాగుందని అయితే కామెంట్ పెడతారు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఓకే, ఇలా మంచి వీడియోతో మంచి కుకింగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, bye.